ఈ లడ్డూనే తిరుమల శ్రీవారి ప్రసాదాన్ని సాక్షాత్తు శ్రీవారిగా భావించే ఈ లడ్డూనే ఇప్పుడు ఇంత పెద్ద వివాదానికి కారణమైంది. ఈ లడ్డూ మామూలు లడ్డూ కాదు. స్వామివారిని చూసినంతగానే ఈ లడ్డూను కూడా చూస్తారు. ఎవరైనా తిరుమల వెళ్ళొస్తే వెళ్ళి రాగానే ఈ లడ్డూని వాళ్ళ ఇంట్లో సైతం పెట్టుకొని పూజ చేసే ఆ తర్వాత తీసుకొచ్చి ప్రసాదంగా అందరికీ పంచుతూ ఉంటారు. ఈ లడ్డూ ఎవరికైనా ఇస్తే ఏం చేస్తారు తెలుసు కదా మీకు? చెప్పులు విప్పి కళ్ళకద్దుకుని నోట్లో వేసుకుని గోవిందా అంటారు. మీకు ఇంకో విషయం కూడా చెప్తాను. అసలు గోవిందా అంటే అర్థం తెలుసా? గోవిందా అంటే అర్థము ఆల మందలను కాచేవాడు, ఆవులను కాచేవాడు, గోవును కాచేవాడు గోవింద. ఇప్పుడు ఆ ఆవు నెయ్యే ఇంత పెద్ద వివాదానికి కారణమైంది. ఈ లడ్డూలే ఇంత పెద్ద వివాదానికి కారణమైంది. ఈ లడ్డూ కేవలం మన రెండు తెలుగు రాష్ట్రాలకే పరిమితమైంది కాదు, మన దేశానికి మాత్రమే పరిమితమైంది కాదు. ఈ లడ్డు తిరుమల తిరుపతి దేవస్థానం నుంచి తిరుపతి ఎయిర్పోర్ట్కి, అలాగే హైదరాబాద్ ఎయిర్పోర్ట్ నుంచి, ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ నుంచి ప్రపంచవ్యాప్తంగా ప్రతిరోజు ఏదో ఒక ఫ్లైట్లో ఈ లడ్డు ప్రయాణం చేస్తూనే ఉంటుంది. ప్రతిరోజు ప్రతి ఫ్లైట్లో కూడా ఈ లడ్డు ప్రయాణం ఉంటుంది. ఆమూలాగ్రం ప్రపంచంలో నలుమూలలకి ఈ లడ్డు వెళ్తూ ఉంటుంది. ఈ లడ్డు ప్రసాదాన్ని కళ్ళకద్దుకుని తింటూనే ఉంటారు. ఇప్పుడు ప్రపంచం దృష్టి అంతా కూడా ఈ లడ్డు చుట్టూనే ఉంది. సో ఈ లడ్డు వ్యవహారంలో ఇప్పుడు ఒక అతి పెద్ద బ్రేకింగ్ మనకు రాబోతోంది. ఆ బ్రేకింగ్ ఏంటో చూద్దాము. తిరుమల శ్రీవారికి కల్తీ నెయ్యితో లడ్డు నైవేద్యం పెట్టారు అన్న ల్యాబ్ రిపోర్ట్ల నేపథ్యంలో ఇప్పుడు సరికొత్త ఒక అంశం తెర మీదకు వస్తోంది. అదేంటంటే రేపు చంద్రబాబు నాయుడు ఒక కంప్లీట్గా ధార్మిక సంస్థలతోటి అలాగే పండితులతోటి వీళ్ళందరితోటి కూడా ఆయన ఒక మీటింగ్ పెట్టబోతున్నట్టుగా తెలుస్తోంది. ఆ మీటింగ్ తర్వాత ప్రక్షాళన చేయాలా, శుద్ధి చేయాలా అన్న ఒక సరికొత్త మాట కూడా బయటకు వస్తుంది. దానికి సంబంధించి ఇప్పుడు మనం చూస్తున్నాము, తిరుమల శ్రీవారికి కల్తీ నెయ్యితో లడ్డు నైవేద్యం పెట్టారని ల్యాబ్ రిపోర్ట్ల ఆధారంగా టీటీడీ ధృవీకరించిన నేపథ్యంలో దీన్ని మహాపాపంగా భావిస్తున్నారు పండితులు, భక్తులు. శాస్త్రాల పరంగా తీసుకోవాల్సిన చర్యలపై ఇప్పుడు ఫోకస్ పెట్టారు. రేపు ఆగమ ధార్మిక వైదిక పరిషత్తులతోటి చంద్రబాబు భేటీ కాబోతున్నట్టుగా తెలుస్తోంది. నెయ్యి పాపాన్ని కడిగేలా ఆలయ శుద్ధి అవసరమా? పండితులిచ్చే సూచనలు సలహాలతోటి తదుపరి చర్యలు తీసుకోబోతున్నట్టుగా మనకి తెలుస్తూ ఉంది. ఓకే, దీనికి సంబంధించి మరింత సమాచారం అందించేందుకు మా ప్రతినిధి ఈశ్వర్ ప్రస్తుతం మనకి విజయవాడ నుంచి లైవ్లో సిద్ధంగా ఉన్నారు. ఈశ్వర్, కొద్దిసేపటి క్రితం ఈ వార్తను మీరు బ్రేక్ చేశారు. రేపు ధార్మిక పెద్దలతోటి, వైదిక పండితులతోటి, వీళ్ళందరితోటి కూడా చంద్రబాబు భేటీ కాబోతున్నట్టుగా తెలుస్తోంది. ఆలయ శుద్ధి అవసరమా? ఇప్పుడు యాక్చువల్గా నందిని డైరీ నుంచి మళ్ళీ తిరిగి కర్ణాటక నుంచి నెయ్యిని, శుద్ధమైన నెయ్యిని తీసుకుంటున్నామని చెప్పి ఆల్రెడీ చంద్రబాబు చెప్పారు. కానీ ఇప్పుడు భక్తుల మనోభావాలకు సంబంధించిన అంశం కాబట్టి ధార్మిక పండితులు, వైదిక పండితులు ఇచ్చే ఆ సమాచారం మీద చంద్రబాబు ఆలయ సంప్రోక్షణ శుద్ధికి వెళ్లే అవకాశం ఉందా? దానికి సంబంధించి సెక్రటేరియట్లో ఏం సమాలోచనలు జరుగుతున్నాయి? సీఎం పేషీలో ఏం జరుగుతోంది?
ఈరోజు ముఖ్యమంత్రి ప్రకాశం జిల్లా పర్యటనకు వెళ్లే ముందు ఉన్నత స్థాయి సమీక్ష సమావేశాన్ని ఏర్పాటు చేశారు. ఆ సమీక్షలో చాలామంది సీనియర్ మినిస్టర్స్తో పాటు సీనియర్ ఆఫీసర్స్ అందరూ కూడా దాంట్లో పార్టిసిపేట్ చేశారు. అయితే దాంట్లో ప్రధానంగా ఈ ప్రస్తుతం జరిగిన ఈ ఏదైతే కల్తీ లడ్డు నాణ్యత కల్తీ నేతితో చేసిన ఈ లడ్డూకు సంబంధించి దానికి ఎట్లాంటి పరిస్థితులు ముందుకు వెళ్లాల్సిన ఒక యాక్షన్ ప్లాన్ అయితే దాంట్లో మాట్లాడినట్టుగా సమాచారం అవుతుంది. ప్రధానంగా ముందు ఏదైతే ఈ లడ్డు ఖచ్చితంగా కల్తీ జరిగింది అని ప్రభుత్వం బలంగా నమ్ముతోంది. కొద్ది సంవత్సరాల పాటు, దాదాపు 2-3 సంవత్సరాల పాటు ఈ కల్తీ నెయ్యితోనే, అపవిత్రమైన ఇంగ్రీడియంట్స్ కలిసిన నెయ్యితోనే ప్రసాదం పంపిణీ జరిగింది అని ప్రభుత్వం నమ్ముతోంది. సో ఈ నేపథ్యంలో దాని నుంచి విరుగుడు కావాలంటే దానికి ఏం చేయాలన్న దాని మీద కూడా ముఖ్యమంత్రి ఉన్నత స్థాయి సమీక్షా సమావేశంలో చర్చించినట్టుగా సమాచారం. అయితే అందులో ప్రధానంగా వచ్చిన సూచనల మేరకు చాలా కొంతమంది సీనియర్ ఆఫీసర్స్ కావచ్చు, లేకపోతే మినిస్టర్స్ కూడా, గతంలో ఆ మినిస్టర్స్ కూడా టీటీడీ బోర్డు మెంబర్లకు కూడా ఉన్నారు. వాళ్ళందరూ కూడా తిరుపతి లడ్డూకు సంబంధించిన ప్రాశస్త్యాన్ని వివరిస్తూ లడ్డు దాని రంగు, దాని రుచి కావచ్చు, దాని వాసన కూడా పూర్తిగా డిఫరెంట్గా ఉంటుంది, దానికి జియోగ్రాఫికల్ పేటెంట్ కూడా ఉంది. సో ఇట్లాంటి లడ్డూకు సంబంధించి దాంట్లో చిన్న లడ్డు వెయిట్ తగ్గితేనే ఒక పెద్ద కాంట్రవర్సీ లాగా మారుతోంది. చాలా లేకపోతే లడ్డూకు సంబంధించిన ఏ ప్రతి చిన్న విషయం కూడా చాలా సునిశ్చితమైన, చాలా మత విశ్వాసాలకు సంబంధించి, ప్రజల మనోభావాలకు సంబంధించి, కోట్లాది మంది మనోభావాలకు సంబంధించిన అంశం కాబట్టి అట్లాంటి విషయాల్లో కేవలం ఇప్పుడు ఇంత పెద్ద రాద్ధాంతం జరిగాక కల్తీ నేతితో, అపవిత్రమైన ఇంగ్రీడియంట్స్తో ఉన్న నేతితో పదార్థం నెయ్యి లడ్డు తయారైంది అని చెప్తున్నారు కాబట్టి అట్లాంటి దాన్ని ప్రభుత్వం కూడా బలంగా నమ్ముతుంది కాబట్టి దానికి కొంత సంప్రోక్షణ అవసరమని ప్రభుత్వం భావిస్తోంది. అందుకోసం ముందుగా ఆగమశాస్త్ర పండితులతో, అలాగే వైదిక ధార్మిక పరిషత్ నేతలతో, హిందూ ధర్మ ఈ పరిషత్తులు ఏవైతే ఉన్నాయో వాళ్ళందరితో సమావేశం ఏర్పాటు చేయాలని సూచనలు వచ్చాయి. ముఖ్యమంత్రి దానికి అంగీకరించారు. రేపు ఆ సమావేశాన్ని ఏర్పాటు చేయాల్సిందిగా అధికారులు కూడా ముఖ్యమంత్రి ఆదేశించారు. సో ఈ నేపథ్యంలో రాష్ట్రంలో ఉన్న ఈ ఎవరైతే ప్రధానంగా ఈ ఆగమ శాస్త్రానికి ప్రొటెక్ట్ చేస్తున్నారో, లేకపోతే వైదిక ధార్మిక పరిస్థితుల్ని ఫాలో అవుతున్నారో, వాటిని ఎవరైతే వాటి ప్రకారం ముందుకు వెళ్తున్నారో వాళ్ళందరినీ పిలిచి ఒక సమావేశాన్ని ఏర్పాటు చేయాలి. దాన్ని వాళ్ళు ఇచ్చే సూచనల ప్రకారం ముందుకు వెళ్ళాలి. కేవలం ఒక టీటీడీ టెంపుల్ మాత్రమే కాకుండా, తిరుమలలో ఉన్న టీటీడీ టెంపుల్ ఒక్కటే సంప్రోక్షణ చేయడం కాకుండా మొత్తం టీటీడీ పరిధిలో ఉన్న అన్ని ఆలయాల్లో ఈ లడ్డు పంపిణీ జరిగింది కాబట్టి అన్ని ఆలయాల ప్రక్షాళన, అన్ని ఆలయాల్లో సంప్రోక్షణ కూడా చేయాలన్నది ఒక అట్లాంటి సూచన వచ్చింది. సో ఈ నేపథ్యంలో దానికి సంబంధించి రేపు కీలక నిర్ణయం తీసుకోబోతున్నారు. ఎందుకంటే ఇది కేవలం చట్టపరంగా చర్యలు తీసుకున్నా కూడా ప్రజల మనోభావాలకు సంబంధించి, వాళ్ళ మత విశ్వాసాలకు సంబంధించిన అంశం కాబట్టి ఇప్పటికే చాలామంది తీవ్రమైన ఆందోళనకు గురవుతున్నారు కాబట్టి వాళ్ళని దాంట్లో నుంచి బయటకు తీసుకురావాలంటే ఒక ఇట్లాంటి ఎక్సర్సైజ్ ఒకటి జరగాలి.
రైట్ ఈశ్వర్ ఓకే, శుద్ధి చేయాలి, సంప్రోక్షణ చేయాలి అంటే శుద్ధి చేయాలి, సంప్రోక్షణ చేయాలి అంటే ప్రాసెస్ ఎలా ఉండే అవకాశం ఉంది?
పూర్తి స్థాయిలో సంప్రోక్షణ కార్యక్రమాన్ని కేవలం
ఇప్పుడు పోటు కంటిన్యూస్గా 24/7 అక్కడ కొనసాగుతూనే ఉంటుంది. ఇలాంటి లడ్డూల్ని లక్షల కొద్దీ చేస్తూ ఉండాలి. సో సంప్రోక్షణ చేయాలి అంటే ఆ ప్రొడక్షన్ కాసేపు ఆగిపోవాల్సి ఉంటుంది. మొత్తం పోటు అంతా కూడా కంప్లీట్గా శుద్ధి చేయాల్సి ఉంటుంది. సో ఈ ప్రాసెస్ ఎలా ఉండే అవకాశం ఉంది?
పోర్టుకు సంబంధించి ప్రస్తుతం ఆ నెయ్యి అయితే ఏదైతే ఉందో అది గత జూలై నుంచి మార్చేశారు కాబట్టి కొత్త నేతిని తాజాగా కేఎంఎఫ్ ఏదైతే కర్ణాటక మిల్క్ ఫెడరేషన్ సంబంధించిన నందిని ఘీని తీసుకున్నారు కాబట్టి ప్రస్తుతానికి పోర్టుకు సంబంధించి ఎలాంటి ప్రక్షాళన ఉండకపోవచ్చు. కానీ టెంపుల్స్ ఏవైతే ప్రజలు ప్రధానంగా భావించేది ఆ ప్రాంతానికి ప్రధానంగా ఆలయ ఆవరణలన్నీ పూర్తిగా వాటిని ప్రక్షాళన చేయాలి. అక్కడి నుంచి వాళ్ళకి వచ్చే వైబ్స్ కావచ్చు, లేకపోతే అక్కడ వాళ్ళ అక్కడికి వచ్చిన తర్వాత గతంలో ఉన్న వాటిని మర్చిపోయి ఇట్లాంటి వచ్చిన ఆరోపణలు కావచ్చు, లేకపోతే ఇప్పుడు వస్తున్న విమర్శలు కావచ్చు, వాటన్నిటిని మర్చిపోయి తిరిగి యథావిధిగా దైవ దర్శనం చేసుకోవాలి అంటే, లేకపోతే దేవుడికి యథావిధిగా వాళ్ళు గతంలో లాగా విశ్వాసాలు కొనసాగాలంటే సాధారణంగా ఇట్లాంటి వాస్తవానికి అమావాస్య లేకపోతే ఇట్లాంటి సందర్భాల్లో ప్రక్షాళన ఇట్లాంటి శుద్ధి జరుగుతుంటుంది.
రైట్
కొన్ని ప్రత్యేకమైన తిథుల్లో ఆలయాల సంప్రోక్షణ జరుగుతుంటుంది కాబట్టి అట్లాంటి సంప్రోక్షణ చేయడం ద్వారా ఒక ప్రజల్లో ఒక బలమైన సంకేతాన్ని లేకపోతే ఒక సింబాలిక్గా దాన్ని తీసుకెళ్లాల్సిన అవసరం ఉంది. లేకపోతే పెద్ద ఎత్తున ప్రక్షాళన జరగకపోతే ప్రజల మనోభావాల్ని తిరిగి కాపాడలేని పరిస్థితి ఉంటుందన్న ఆందోళన అయితే ప్రభుత్వంలో వ్యక్తమవుతుంది.
రైట్
సో దీన్ని ప్రొటెక్ట్ చేసే ఆ ప్రజల ఇంట్రెస్టుల్ని లేకపోతే భక్తుల ఇంట్రెస్టుల్ని ప్రొటెక్ట్ చేసే భాగంలోనే ఏమైతే చేయాలో దాన్ని రేపు వస్తాయి.
ఆ కార్యక్రమాలన్నీ చేయాలని సంకల్పించవచ్చు.
దీనికి సంబంధించి మీరు చెప్పినట్టుగా పోర్టుని ఏం చేయాలి, Port
Okay, all right.